టీయూడబ్ల్యుజే ఐజేయు కమిటీని రద్దు చేయాలి. రంగారెడ్డి జిల్లా టీయూడబ్ల్యుజే సీనియర్ జర్నలిస్టులు రఘుపతి, గణేష్. వివరాల్లోకి వెళ్తే, ఓ మాజీ మంత్రి పీఆర్ఓను టీయూడబ్ల్యుజే ఐజేయు రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా నియమించడం సిగ్గుచేటని, జిల్లా టీయూడబ్ల్యుజే నూతన కమిటీని పునఃపరిశీలించి వెంటనే రద్దు చేయాలని రంగారెడ్డి జిల్లా సీనియర్ జర్నలిస్టులు రఘుపతి, గణేష్లు రాష్ట్ర కమిటీకి సూచించారు. బుధవారం రంగారెడ్డి జిల్లా టీయూడబ్ల్యుజే సంఘానికి చెందిన జిల్లా జర్నలిస్టుల ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో సీనియర్ జర్నలిస్టు రఘుపతి మాట్లాడుతూ, చేవెళ్ల నియోజకవర్గం శంకర్పల్లిలో జరిగిన టీయూడబ్ల్యుజే రంగారెడ్డి జిల్లా మహాసభ ఏకపక్షంగా నియంతృత్వ పోకడలతో జరిగిందని విమర్శించారు. ఒకే వర్గానికి పెద్దపీట వేస్తూ ఒక ప్రాంతానికి మరికొంతమంది జర్నలిస్టు నాయకుల అనుచరులకు పదవులు కట్టబెడుతూ అన్యాయంగా వ్యవహరించారని ఆరోపించారు.
ఐజేయు జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిన్న చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లి మండలం ప్రగతి రిసార్ట్లో జరిగిన జిల్లా స్థాయి వర్కింగ్ జర్నలిస్టుల మహాసభలో జరిగినటువంటి కొన్ని పొరపాట్లపై అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఒక సీనియర్ జర్నలిస్టుల జర్నలిస్టుగానే కాకుండా జిల్లాలో సుదీర్ఘకాలము నలభై నలభై ఐదు సంవత్సరాల పాటు జర్నలిజంలో కొనసాగుతూ సమాజ సేవలో పనిచేస్తున్నటువంటి మా సీనియర్ జర్నలిస్టుల సలహాలు తీసుకోకుండా ఏకపక్షంగా కేవలం ఉద్దేశపూర్వకంగా ఒక వర్గానికే, ఒక ప్రాంతానికే కొమ్ము కాస్తూ ఆ ప్రాంతానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నట్టు ఆ సభ ఆ సభ నిర్వహణ జరిగిన తీరు పట్ల జిల్లాలోని అన్ని నియోజకవర్గాలకు చెందినటువంటి అన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇతర యూట్యూబ్ ఛానళ్ళకు చెందినటువంటి అనేక మంది సోదరులు, జర్నలిస్టులు కొంత మదన పడడమే కాకుండా కొంత ఇబ్బందిగా, సంతోషంగా వెళ్ళకుండా వాళ్ళు బాధతో వెళ్ళినట్టు నేను అనేక మందిని వారి అభిప్రాయాల ద్వారా తెలుసుకోవడం జరిగింది. నిన్న రాష్ట్ర స్థాయి నాయకులు, ఐజేయు నాయకులు పెద్దలు దేవులపల్లి అమర్ కానీ, విరా విరాసత్ అలీ కానీ, సత్యనారాయణ కానీ, నరేందర్ రెడ్డి కానీ అనేక మంది వచ్చినప్పటికీ ఎన్నికల కేవలము ఎన్నికల కోసము, ఇది కేవలము ఒక ఒకరిద్దరు కోసము, ముగ్గురు కోసము ఈ ఎంపిక, ఈ మహాసభలు నిర్వహించుకున్నట్టు స్పష్టంగా అందరికి తెలిసిపోయింది. రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఐజేయు సంఘానికి అత్యంత ప్రాధాన్యత, ప్రత్యేకత, దానికి ఒక గుర్తింపు అంటూ ఉన్నది. ఆ సంఘంలో మరి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కానీ, దేవులపల్లి అమర్ నాయకత్వంలో కానీ గతంలో ముప్పై ఐదు సంవత్సరాల క్రితము మరి రాష్ట్ర స్థాయి, ఉమ్మడి రాష్ట్ర స్థాయి ఎన్నికల్లో కానీ అనేక ప పరిస్థితులు, అనేక సమస్యలు, అనేక పోరాటాలు, ఆందోళనలు జరిగిన సమయాల్లో రంగారెడ్డి జిల్లాలోని అనేక మంది సీనియర్ జర్నలిస్టులు రాత్రింబగలు అందుబాటులో ఉంటూ అనేక పర్యాయాలు మేము ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొనడం జరిగింది. అలాంటి పరిస్థితుల నుంచి మరి జిల్లా స్థాయిలో యూనియన్ను యూనియన్ మధ్యన ఐక్యత, సమన్వయము ఏర్పడినప్పటికీ ఒకరి పట్ల ఒకరు విధేయతగా సమన్వయంతో కలుపుకొని కేవలం ఎన్నికలప్పుడే కొంత మనస్పర్ధలు ఏర్పడినప్పటికీ, కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ తిరిగి మరుసటి రోజు నుంచో పది రోజులు, పదిహేను రోజుల తర్వాత మేమంతా ఐకమత్యంతో మళ్ళా సంఘాన్ని ఒకతాటిపై సంఘంలో అందరం ఐకమత్యంతో ముందుకు రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయి నాయకుల పిలుపు మేరకు పనిచేయడం జరిగింది. గతంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తాండూరు నియోజకవర్గం కానీ, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కానీ, శేర్లింగంపల్లి కానీ, రాజేంద్ర నగర్ కానీ, చేవెళ్ళ కానీ, తాండూరు, వికారాబాద్, పరిగి, మహేశ్వరం, ఇబ్రాహీంపట్నం, షాద్ నగర్, ఎల్బీ నగర్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి జర్నలిస్టు సోదరులకు అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు వచ్చిన సమయంలో ఆనాటి ప్రభుత్వాలు, ఆనాటి ప్రభుత్వాల్లో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో కలిసి మరి ఆనాటి పరిస్థితులు వేరు, ఆనాటి రాజకీయ పరి పరిపాలనలు వేరు, ఆనాడు ఉన్నటువంటి జర్నలిస్టులపై అనేక దాడులు, అనేక హింసలు, అరెస్టులు, అటువంటి పరిణామాలు చోటు చేసుకున్నప్పటికీ మేము పోరాటం చేసి జర్నలిస్టులను కాపాడుకోవడం జరిగింది. వారిని మరి ఒకతాటిపై నడసడ నడిపించుకోవడానికి ప్రయత్నాలు చేసినాం. మరి నాడు గత పదిహేను సంవత్సరాల క్రితం గత పదిహేను సంవత్సరాల క్రితం జిల్లా స్థాయిలో, గతంలో నేను జిల్లా స్థాయిలో కూడా పనిచేయడం జరిగింది. వివిధ హోదాల్లో వివిధ జర్నలిస్టు సంఘంలో ఐజేయులో కీలక పదవుల్లో పనిచేయడం జరిగింది. జిల్లా నాయకత్వానికి జిల్లా అధ్యక్ష పదవి కూడా పోటీ చేయడం జరిగింది. అనంతరం మా వర్గంలో కీలకంగా పనిచేస్తున్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీకాంత్ రెడ్డికి అధిక ప్రాధాన్యతనిచ్చి ఆనాడు స్కూటర్లపై ఆనాడు మేము ఊరు ఊరు మండలం మండలం తిరిగి జర్నలిస్టులను ఐక్యపరిచి మరి శ్రీకాంత్ రెడ్డి కోసం పనిచేయడం జరిగింది. ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సుభాష్ కానీ, ప్రవీణ్ కానీ, సత్యనారాయణ కానీ, ఉప్పు సత్యనారాయణ కానీ, అనంతుల శ్రీనివాస్ కానీ, భూపాల్ రెడ్డి కానీ, శ్రీ ఇబ్రహీంపట్నం శ్రీనివాస్ రెడ్డి కానీ, కృష్ణ కానీ, ఇక్కడ ఉన్నటువంటి శంషాబాద్ ప్రాంతానికి చెందిన మనోహర్ కానీ, కృష్ణ కానీ, సీను కానీ, దామోదర్ రెడ్డి కానీ, అక్కడ ఉన్నటువంటి విఠల్ రెడ్డి కానీ, కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి వాళ్ళను వీళ్ళందరినీ కూడా మేము సమన్వయంతో పనిచేసి ఆనాడు పలు పదవుల్లో కూడా మరి కీలకంగా పనిచేసి మరి మా సంఘము సంక్షేమం కోసము కీలక వ్యక్తిగా పనిచేస్తాడని శ్రీకాంత్ రెడ్డికి పట్టం కట్టి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించిన అనంతరం ఒక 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 వర్గంగా విడిపోతూ జిల్లాలో గ్రూపులుగా విభజించి గత పది సంవత్సరాలుగా సంఘాన్ని నిర్వీర్యం చేస్తూ సంఘంలో ఐక్యత లేకుండా, సంఘంలో సమన్వయం లేకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని కూడా తప్పుదోవలో నడిపించిన వ్యక్తిగా మేము పలుసార్లు కూడా గుర్తించడం జరిగింది. అయినా శ్రీకాంత్ రెడ్డిలో మార్పు వస్తుందని మేము గమనించినాం. శ్రీకాంత్ రెడ్డి కేవలము తన స్వార్థం కోసం తన వ్యాపార లావా దాడులు చేస్తుంటే వాళ్ళని అరెస్ట్ చేసి జైళ్లకు పంపుతుంటే ఎక్కడ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా పాల్గొన్న దాఖలాలు లేవు. మేము శ్రీకాంత్ రెడ్డి గారికి అనేక సార్లు మేము విన్నవించడం జరిగింది. మీ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి పాలక వర్గంలో కార్యవర్గాన్ని కూడా కార్యవర్గంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా మీరు ఒకతాటిపైకి తీసుకురండి, జర్నలిస్టుల సమస్యలపై మీరు దృష్టి సారించాలని పలుసార్లు విన్నవించడం జరిగింది. ఈ విషయము దృష్టికి తీసుకొచ్చిన సమయంలో రాష్ట్రంలో అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్కు అనుకూలమైనటువంటిది అల్లం నారాయణ అనే వ్యక్తి జర్నలిస్టు ప్రెస్ అకాడమీ చైర్మన్ కావడము మనకు మన సమస్యలు పరిష్కరించడానికి మన యూనియన్కు గుర్తింపు లేదని ఒక ఒక దురుద్దేశంతో ఒక నాయకత్వానికి బలమైన బలహీనమైనటువంటి సమయంలో బలమైన వ్యక్తిగా పనిచేయవలసినటువంటి శ్రీకాంత్ రెడ్డి మన మనను ఇబ్బందికరంగా మనను దూరం చేస్తూ అందరినీ సమన్వయపరచకుండా బలహీనపరుస్తూ పది సంవత్సరాల కాలము కాలయాపన చేస్తూ జిల్లాకు ఏకదాటిగా పది సంవత్సరాలుగా జిల్లా వర్కింగ్ జర్నలిస్టు అధ్యక్షుడిగా పనిచేస్తూ వస్తున్నారు. అయినా తర్వాత ఇటీవల మరి బీఆర్ఎస్ ప్రభుత్వము మరి రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, తిరిగి రాష్ట్రంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా మరి ఐజేయు అనే మా మన సంస్థ అయినటువంటి మన జర్నలిస్ట్ సంఘానికి ఒక గుర్తింపు వస్తుంది. మనకు అన్ని సమస్యలు పరిష్కారం అయితే మన మన తోటి జర్నలిస్టులు అందరూ కూడా మరి కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు అనేక ఆర్థిక ఇబ్బందుల మధ్య ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, విద్యార్థులను చదివించుకునే పరిస్థితి లేరు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఒక ఉద్దేశంతో పనిచేస్తామని ముందుకు వస్తున్నటువంటి నాయకులకు అవకాశం ఇవ్వకుండా కేవలం స్వార్థ బుద్ధితో నిన్న జరిగినటువంటి పరిణామంలో కేవలము మా శ్రీకాంత్ రెడ్డికి అనుకూలమైనటువంటి వ్యక్తిని మరి జర్నలిజంలో గత పదిహేను ఇరవై సంవత్సరాలు జర్నలిజంలో పనిచేయనటువంటి ఒక పిఆర్ఓను, ఒక మంత్రి దగ్గర పనిచేస్తున్నటువంటి పిఆర్ఓను తీసుకొచ్చి జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘానికి అధ్యక్షునిగా నియమించడము అందరూ కూడా తీవ్రంగా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా చాలా బాధతో వెళ్ళడం జరిగింది. ఆ విషయాలను అనేక మంది కూడా దుఃఖంతో వెళ్ళడం జరిగింది. పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు, పని చేస్తున్నటువంటి నాయకులకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలము గతంలో కూడా చేవెళ్ళ నియోజకవర్గానికి మరి పది సంవత్సరాల నుంచి మరి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి మరి ఈ మా యూనియన్ పనిచేస్తున్నాడు. గతంలో వెంకటరెడ్డి, తర్వాత పది సంవత్సరాలు శ్రీకాంత్ రెడ్డి, మళ్ళా తిరిగి మా మరొక ఓసీని సలీం అనే వ్యక్తిని పిఆర్ఓగా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రాత్రిపూట అందరూ జర్నలిస్టులు అంతా వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట ఏకపక్షంగా నిర్ణయం చేసి నిర్ణయం చేయడం జరిగింది. ఇది చాలా దురుద్దేశంతో కూడింది, స్వార్థంతో కూడింది. ఇది జర్నలిస్టుల సంక్షేమానికి చాలా చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రమాదం ఉంది. కనుక శ్రీకాంత్ రెడ్డి అన్నగారు, అమరన్న గారు, ఇందులో విరాసత్ అలీ అన్నగారు పునరాలోచన చేసి ఇదొకటి మనకు చెడ్డ పేరు తీసుకొచ్చి మీకు చెడ్డ పేరు, మాకు చెడ్డ పేరు, మీరు దయచేసి ఇది పునరాలోచన చేసి ఈ కమిటీని రద్దు చేసి అందరితోటి మరొకసారి దీని సమావేశం ఏర్పాటు చేయాలి. మరొక అంశంపై నేను మాట్లాడదలుచుకున్నా. ఇటీవల మరి రాష్ట్రంలో మరి అందరి కూడా ఇన్సూరెన్సు తదితర పథకాల మీద వారికి ఆర్థిక సాయం అందజేస్తుంది. నిన్న జరిగిన పరిణామం రాష్ట్రంలో నేను కదా ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. ప్రతి మహాసభలకు జర్నలిస్టుల మహాసభ జిల్లా స్థాయిలో జరుపుకుంటే గతంలో కమతం రామరెడ్డి మరి రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు మేము జిల్లా మహాసభలకు పిలవడం జరిగింది. విజయరావు తాండూరు మన పరిగి విజయరావు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మేము మహాసభలకు కమతం రామరెడ్డిని పిలవడం జరిగింది. గతంలో మంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు చంద్ర ఆయన తాండూరు ఎమ్మెల్యే ఆయనను పిలవడం జరిగింది. వికారాబాదు మరి ప్రసాదరావు గారిని పిలవడం జరిగింది. గతంలో పనిచేసినటువంటి దేవేంద్ర గౌడ్ను ఇంద్రారెడ్డిని పిలవడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డిని గారిని పిలిచి మేము మా సమస్యలు చెప్పుకోవడం జిల్లా స్థాయిలో సభలు నిర్వహించుకోవడం జరిగింది. ప్రభుత్వంలో మరి కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల సమస్యలు మహాసభల్లో ప్రభుత్వం అది ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ మంత్రిని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులను పిలుచుకోవడం జరిగింది. మా సమస్యలను విన్నవించడం జరిగింది, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మేము పనిచేసినటువంటి వ్యక్తులను మీరు పని చేయకుండా కేవలము ఇలాంటి పనులు చేసారు. ఇన్సూరెన్స్ నిన్న కార్తిక్ రెడ్డి గారిని మీరు ఆహ్వానించడం మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించడం. మీరు ఆహ్వానించిన తర్వాత మీరు అక్కడ కార్తిక్ రెడ్డి గారు మరి గత పది పదిహేను సంవత్సరాలుగా జర్నలిస్టులకు ఫండ్ ఇస్తున్నారు అన్నారు. మీరు ఫండ్ తీసుకుంటున్నారు, ఎంత మీరు ఇన్సూరెన్స్ కడుతున్నారు, కార్తిక్ రెడ్డి ఎవరెవరికి సహాయం చేసిండు అనేది కూడా మీరు బహిర్గతం చేయాలి. మీరు ఏ జర్నలిస్ట్ చనిపోతే మీరు ఎంత అమౌంట్ మీరు కార్తిక్ రెడ్డి కుటుంబం ద్వారా మీరు వీళ్లకు ఆ ట్రస్ట్ ద్వారా ఇచ్చిరు అనేది కూడా మీరు బహిర్గతం చేయాలి. కార్తిక్ రెడ్డి గారు సాయం చేయడం మేము తప్పట్టడం లేదు, మేము కూడా వాళ్ళ వాళ్ళ అమ్మగారి ఆయంలో మేము పనిచేయడం జరిగింది. మీరు దయచేసి మీరు ఎంత తీసుకున్నారో, ఎవరెవరికి సాయం చేసిరు అనేది బహిర్గతం చేయాలి. ఒకవేళ మీరు అతన్ని యథావిధిగా కొనసాగితే మేము ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయని మేము ఈ సందర్భంగా మా రాష్ట్ర నాయకత్వానికి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది, జిల్లా మంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుందని ఈ సందర్భంగా ఈ సమావేశానికి మేము ఎవరిని కూడా ఆహ్వానించలేదు. ఒకవేళ ఆహ్వానిస్తే ఇవాళ మూడు నాలుగు వందల మంది ఈ వేదిక వేదిక దగ్గర ఉంటారు. మేము కేవలము మా యూనియన్లో నెలకొన్నటువంటి సమస్యను మేము సవరించుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఈ సంఘానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది, ఈ సంఘాన్ని మేము చక్కదిద్దుకోవాలనే ప్రయత్నమే తప్పితే మేము ఏదో అధ్యక్షుని కావాలని కాదు. మేము అధ్యక్షుని అయ్యేది ఉంటే ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందనే అయిపోతుంటే నాతోటి పనిచేసినటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు లేరు. ఇప్పుడు మేము ఈ వయసులో కూడా మేము సలహాలు ఇవ్వడమే తప్పితే మేము ఏదో దురుద్దేశంతో పనిచేయడం లేదు. మాకు ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించకుండా మీరు కేవలము పద్నాలుగు ఏళ్ళు పన్నెండు ఏళ్ళు పనిచేసిన వాళ్ళకు ఇరవై ఐదు ఏళ్ళు అని సన్మానాలు చేయడము, సత్కారాలు ఇచ్చడము ఇది జర్నలిస్టు వృత్తికి మంచి పద్ధతి కాదు. ఇలా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు చేసిన వాళ్ళని గుర్తించకుండా కేవలము మీ కనసైలలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు ఐజేయు రంగారెడ్డి జిల్లా స్థానంలో మీరు వర్గాలుగా మండలాల్లో వర్గాలుగా విభజించి ఇటువంటి పనులు చేయడము శ్రీకాంత్ రెడ్డి గారు మీరు మానుకోవాలి. దయచేసి మీ పొరపాట్లను మీరు సరిదిద్దుకొని ఇప్పటికైనా మీరు రాష్ట్ర స్థాయిలో కార్యదర్శిగా పనిచేస్తున్నారు, అది గమనించి మీరు జిల్లాను చక్కగా మీరు ఇప్పటికైనా సరిదిద్దుకొని పనిచేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
సీనియర్ పాత్రికేయులు, సుదీర్ఘ జర్నలిజం అనుభవం కలిగినటువంటి రఘుపతి గారు, దిశ బ్యూరో ఇన్ఛార్జ్ సురేష్ గారు, మిత్రుడు కృష్ణ, టీయూడబ్ల్యూజే ఐజేయు రంగారెడ్డి జిల్లా కమిటీ అఫ్కోర్స్ నిన్న జరిగింది కాబట్టి ఆయన మాజీ మెంబర్ అయి ఉండొచ్చు. చందుకు తోటి మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ మనలో మనం చర్చించుకునే అంశాలు అనేది అసలు ఇప్పటిదాకా లేకపోవడం అనేది ఒక ప్రధాన సమస్య. నేను కూడా జిల్లా కమిటీలో మెంబర్గా ఉన్నాను, పదవిలో ఉన్నాను. అయితే గత ఎన్నికల నుండి నిన్నటి మహాసభ వరకు మధ్యలో ఎక్కడ ఒక్కసారి కూడా జర్నలిస్టుల సమస్యల గురించి కానీ, కమిటీ యొక్క విధి విధానాల గురించి కానీ, కమిటీ చేయాల్సిన పనుల గురించి కానీ ఎక్కడ చర్చించిన దాఖలాలు కనిపించలేదు. మాట్లాడుకుందాం రండి అనే ప్రస్తావన రాలేదు. కానీ అనధికారికంగా సరే గౌరవ అధ్యక్షులై ఉండొచ్చు, కార్యదర్శులు అయి ఉండొచ్చు, వాళ్ళు ఇచ్చిన కొన్ని పిలుపులను మేము గౌరవించి జర్నలిస్టులకు కొందరికి ఇబ్బందులు వచ్చినప్పుడు పోయి నిరసనలు వ్యక్తం చేసినాం, ధర్నాలు చేసినాం. దాంతోపాటు ఇళ్ల స్థలాల కోసం గత ప్రభుత్వం మీద పోరాటాలు చేయాలనుకుంటున్నప్పుడు, నిరసన కార్యక్రమాలు చేయాలనుకుంటున్నప్పుడు అన్నింటిలో కూడా మేము పార్టిసిపేట్ చేసినాం. కానీ ఎక్కడ కూడా ఏ ప్రభుత్వము, గతంలో ఉన్న ప్రభుత్వం స్పందించలేదు. ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ గారి వరకు, ఎమ్మెల్యే నుండి చీఫ్ మినిస్టర్ గారి వరకు ఇచ్చిన విజ్ఞప్తులు ఏవి కూడా ముందుకు రాలేదు. అన్ని బుట్టదారులు అయిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఆ మన పోరాటాలు గతంలో ఉన్న అధికార పార్టీ బీఆర్ఎస్ మీద మనం నిరసన వ్యక్తం చేసినాం, పోరాటం చేసినాం, ఫలితం మాత్రం దక్కలేదు. ఫలితం రావడం రాకపోవడం అనేది మన ప్రయత్నం లోపం కాదు, మన ప్రయత్నం చేసినాం. కానీ అప్పుడు మనం పోరాటం చేస్తున్న సందర్భంలో ఉన్నటువంటి ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ చాలామంది మనకు సపోర్ట్గా నిలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పిన సందర్భాలు మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఉంది. ఎందుకనంటే మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ధర్నాలు చేసినా అప్పుడు వాళ్ళ నాయకులు, ముఖ్యమైన నాయకులు మనతో కలిసి పోరాటాలు చేసి ఆ ప్రభుత్వం మీద విమర్శలు చేసి మేము అధికారంలోకి వస్తే జర్నలిస్టులకు న్యాయం చేస్తాం, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, జర్నలిస్టులకు హెల్త్ కార్డులు అమలయ్యేటట్టు చేస్తామని చెప్పేసి సభాముఖంగా, ధర్నాముఖంగా చాలా సందర్భాలల్లో వాళ్ళందరూ మనకు హామీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇక్కడ ఒకే ఒక అభ్యంతరం ఏంటంటే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని విమర్శించాలని కాదు, చేస్తున్న పని ఏదైతే ఉందో అది సరైన మార్గంలో లేదనేదే మా అభ్యంతరం. ప్రధానంగా నిన్న జరిగిన మహాసభలకి సీనియర్లని పట్టించుకోలేదు, మాజీ కమిటీ సభ్యులను పట్టించుకోలేదు.
కొందరికి అనుకూలమైన వ్యక్తులకు మాత్రం ప్రధానంగా ఫోన్లు చేసి పిలిపించుకొని మిగతా వాళ్ళని గ్రూప్లో మెసేజ్ పెట్టిన వచ్చేసేయాలా అనే ధోరణులతో నడిచిన విధానము ఇవాళ జిల్లాలోని జర్నలిస్ట్ సోదరులందరికీ అన్యాయం జరిగే విధంగా ఉంది. ఎందుకు అనంటే ఏ ప్రభుత్వం మీద మనం పోరాటం చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉండి మీకు మేము వెన్నుదన్నుగా ఉంటాం, మా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మేము మీకు న్యాయం చేస్తామని చెప్పిన నాయకులంతా ఇవాళ అధికారంలో ఉన్నారు, ఇవాళ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఇవాళ మంత్రులుగా ఉన్నారు, ఇవాళ ముఖ్యమంత్రులుగా ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఒక సమస్య వ్యక్తం చేసే సందర్భంలో, ఒక మహాసభ నిర్వహించుకునే సందర్భంలో ఒక పదవి మార్పు అనే ఒకే ఒక అంశాన్ని ప్రధానంగా చేసుకోవడం కాకుండా జర్నలిజం అంశాన్ని, జర్నలిజం సమస్యలను ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, చీఫ్ విప్లు కానీ వాళ్ళందరినీ నిన్నటి సభకు పిలిపించి ఉండి ఉంటే చాలా మటుకు మన సమస్యలు తీరేవి. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో ఆ ప్రభుత్వంలో ఉన్న ఒక్క ప్రతినిధిని కూడా, ఒక్క ప్రజాప్రతినిధిని కానీ ఒక ఎమ్మెల్యేని కానీ పిలవకపోవడం అనేది ఆక్షేపణీయంగా మేము భావిస్తున్నాము. దీన్ని మరి ఒకసారి పునఃపరిశీలించుకోవాలి. ఇక్కడ జరుగుతున్న అంశము కేవలము పదవి మార్పు, ఒక అధ్యక్షుని నుండి ఇంకో అధ్యక్షునికి మార్పు చేయడం అనే ఒకే ఒక అంశాన్ని ఎజెండాగా పెట్టుకొని నిర్వహించిన దాన్ని మహాసభ అనడానికి మాకు నోరు రావడం లేదు. అది మహాసభ కింద మేము స్వీకరించడం లేదు. ఇంకా మేము ఇలాంటి వ్యవహారం ఒకటి జరుగుతుందనే ఉద్దేశంతో మీటింగ్కు దూరంగా ఉన్నాము. అయినా కూడా చాలామంది జర్నలిస్టులు అక్కడికి వచ్చి ఇది సందర్భం కాదు, పదవిని మార్పు అనేది ఇక్కడ సందర్భం కాదని చెప్పినప్పుడు దాన్ని వాయిదా వేస్తున్నామని ప్రకటించి మళ్ళీ సాయంత్రానికి ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిన తర్వాత కేవలం రెండు పదవులను మాత్రం ప్రకటించి మీరే అధ్యక్ష కార్యదర్శులు అని చెప్పడం అనేది అభ్యంతరము, అభ్యంతరకరము. ఇది మంచి పద్ధతి కాదు. ఏం పర్వాలేదు, మన పెద్దలు మాట్లాడినది పద్ధతి ఒకటి ఉంది, ఇది అక్కడ జరుగుతున్న విధానం ఇంకొకటి ఉంది. జర్నలిస్టులు ఎన్నో సమస్యల మీద సతమతమవుతున్నారు. ఒక రకంగా సోషల్ మీడియా, ఇంకొక రకంగా పీడిఎఫ్ పేపర్లు, ఇంకొక రకంగా యూట్యూబర్లు, ఇట్లా ఎన్ని రకాలతోటి సమస్యలు సతమతమవుతున్నారు. నిజంగా జర్నలిజం నమ్ముకొని జర్నలిజం కోసమే పనిచేస్తున్న వాళ్ళకి ఎలాంటి దిశానిర్దేశాన్ని ఇవ్వాలి, వీళ్ళకి ఎట్లాంటి సమస్య నుంచి ఎలాంటి పరిష్కారం చూపించాలి అని చర్చించాల్సిన ఒక మహాసభ పూర్తిగా పదవి మార్పు అనే ఒకే ఒక అంశాన్ని ప్రధానంగా చేసుకొని ముందుకు తీసుకెళ్ళారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా మహాసభ నిర్వహించే విధానం ఎలా ఉండాలి, దాని ఎజెండా ఏం ఉండాలి అనేది ఆలోచన చేయండి. అందరం కలిసి ఆలోచన చేసి కూర్చొని సమస్యల మీద చర్చిద్దాం. ప్రభుత్వం పెద్దలను పిలుద్దాం, ప్రభుత్వ పెద్దల దగ్గరికి మన ప్రస్తావన తీసుకెళ్దాం, మన సమస్యలు తీసుకెళ్లే విధంగా మహాసభ నిర్వహించాలని మరి ఒక్కసారి పునః పరిశీలించాలని జిల్లా కమిటీకి కానీ, రాష్ట్ర కమిటీకి కానీ, జాతీయ కమిటీకి కానీ, ప్రెస్ అకాడమీ చైర్మన్, గౌరవ చైర్మన్ గారికి కానీ నా నుండి ఈ చిన్న అపీల్ చేస్తున్నాను. ధన్యవాదాలు.